Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక రాయలసీమ స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో అనుకుంటున్నారా? మటిక్కాయ ఫ్రై అండి. మటిక్కాయ అంటే ఏంటో కాదు, రాయలసీమలో గోరుచిక్కులను మటిక్కాయ అనే అంటారు. ఎన్నో హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ గోరుచిక్కులను. చాలా టేస్టీగా ఎలా ఫ్రై చేయాలో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా గోరుచిక్కులను ఉడికించుకోవాలి. ఉడికించుకోవడానికి చాలామంది ఏం చేస్తారంటే కుక్కర్ యూస్ చేస్తారు, లేదా బౌల్లో వాటర్లోని గోరుచిక్కులను ఉడికిస్తారు. అలాగా కాకుండా ఇలా ఆవిరి మీద ఉడికించుకోవడానికి ట్రై చేయండి. మనం బేసిక్గా ఈ గోరుచిక్కులను తినేదే ఆ న్యూట్రిషన్ వాల్యూస్ కోసం. సో అలా వాటర్లో ఉడికించి ఆ వాటర్ నొంపేస్తే ఇంకా ఇది తినడం వల్ల యూజ్ ఏముంటుందో నాకైతే అర్థం కాదు. సో మీరు అలా చేయకుండా ఇలా ఆవిరి మీద ఉడికించుకోవడానికి ట్రై చేయండి. ఈ టిప్ కంపల్సరీ ఫాలో అవ్వండి రెసిపీ చేసేటప్పుడు. నెక్స్ట్ ఇంకా పోపు వేసుకోవడం కోసం ప్యాన్లో ఆయిల్ తీసుకొని దానిలోనే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం ఒక ఎండుమిరపకాయ, నెక్స్ట్ కరివేపాకు. నేను కరివేపాకు ఇలా ఎందుకు పీసెస్గా వేశానో నా ఛానల్లోని కరివేపాకు మునగాకుకి వీడియో ఉంటుంది, ఒక్కసారి వెళ్ళి చూడండి, మీకు అర్థమైపోతుంది. చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఇప్పటి వరకు చూడకపోతే ఒక్కసారి చెక్ చేసేయండి. నెక్స్ట్ ఆనియన్స్, ఏ వంటకైనా సేమ్ ప్రొసీజర్ కదండి ఇది. నెక్స్ట్ దానిలోని కొంచెం పసుపు వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. గోరుచిక్కులను నేను చూపించినట్టుగా రైస్ కుక్కర్లోనే అని కాకుండా ఆవిరిలో ఉడికించుకోవడానికి కడాయిలో వాటర్ వేసుకొని కూడా బౌల్లోని గోరుచిక్కులను వేసి లిడ్ క్లోజ్ చేసినా కానీ ఉడికిపోతాయి. వాటర్ వేసి మాత్రం దయచేసి ఉడికించకండి, దానిలో న్యూట్రిషన్ వాల్యూస్ మొత్తం పోతాయి. అది తిన్నా ఒకటే, తినకపోయినా ఒకటే. నెక్స్ట్ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత గోరుచిక్కులను వేసుకోవాలి. గోరుచిక్కుళ్ళు ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి మనకి ఫ్రై అనేది ఎక్కువ టైం పట్టదు. దానిలోనికి కొంచెం ఉప్పు, కొంచెం కారం. కొంచెం అని ఎందుకు స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నాను అంటే ఈ రెసిపీకి సీక్రెట్ ఇంగ్రీడియంట్లోనూ ఆల్రెడీ ఉప్పు కారం అనేది ఉంటుంది. సో దానిలోనే ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ వేస్తే మీకు తర్వాత ఉప్పు కారం ఎక్కువ అయిపోతుంది. కొంచెం యాడ్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ ఆ ఉప్పు కారం ముక్కలకు పట్టేటట్టు మగ్గించుకున్న తర్వాత ఈ రెసిపీకి టేస్ట్నిచ్చే పౌడర్ ప్రిపరేషన్. ఒక కప్పు వేపిన శనగపప్పులోని 3 ఎండు మిరపకాయలు వేసుకొని దానిలోనికి కొన్ని వెల్లుల్లిపాయలు వేసి కొంచెం దానికి తగినంత ఉప్పు వేసుకోండి. అన్నిటిని కలిపి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోండి. దీన్నే రాయలసీమలో పప్పుల పొడి అని అంటారు. ఈ పప్పుల పొడిని రాయలసీమలో చాలా ఎక్కువ యూస్ చేస్తారండి. దోశ మీద కారం పడిందంటే ఈ పప్పుల పొడి పడాల్సిందే. రసంలో వేసుకుంటారు, ఇలా కూరల్లో వేసుకుంటారు. కన్సిస్టెన్సీ థిక్గా రావాలి కర్రీస్ అంటే దానిలో యూస్ చేస్తారు. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చక్కగా ఉంటుంది, మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ చట్నీగా కూడా యూస్ చేసుకోవచ్చు. టిఫిన్స్లో ఎప్పుడైనా చట్నీస్ లేనప్పుడు ఈ పౌడర్లో కొద్ది వాటర్ కలిపి కూడా యూస్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ ఆ గోరుచిక్కుడు లేకపోయిన తర్వాత ఈ పౌడర్ అనేది ఒక 5-6 స్పూన్స్ యాడ్ చేసుకోండి. మీరు చేసే క్వాంటిటీ బట్టి చూసుకోండి. పౌడర్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కూరకి. నెక్స్ట్ ఈ పౌడర్ వేసాక ఎక్కువ టైం అయితే పట్టదు, ఒక 2 to 3 minutes అంతే.
పౌడర్ వేసిన తర్వాత ఆయిల్ అంతా పౌడర్ అబ్జర్వ్ చేసి డ్రైగా అయిపోతుంది, మీకు ఆయిల్ లేనట్టు. సో ఇంకా అలా లిడ్ క్లోజ్ చేసేస్తే చక్కగా మగ్గిపోతాయి ముక్కలన్నీ. మీరు ఫస్ట్ టైం కన్నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్తోని మీ ముందుకు వస్తాను. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసేయడం మర్చిపోవద్దు. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో మాత్రం కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అన్నంలోని సాంబార్ కానీ పప్పు కానీ వేసుకొని తింటూ పక్కన ఇలాంటి ఒక ఫ్రై పెట్టుకొని తింటే ఆ ఫీలింగ్ సూపర్గా ఉంటుంది కదా. కంపల్సరీ మస్ట్ ట్రై రెసిపీ అండి. Thanks for watching. Please subscribe.